రాజకీయ పార్టీల నాయకులు ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఖచ్చితంగా పాటించాలని దెందులూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సంయుక్త కలెక్టర్ బి లావణ్యవేణి అన్నారు. దెందులూరు తహసీల్దార్ కార్యాలయంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో ప్రవర్తన నియమావళిపై అవగాహన కార్యక్రమం గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన వెంటనే ప్రవర్తన నియమావళి అమల్లోకి వస్తుందని అన్నారు. ఈ సందర్భంగా అభ్యర్థుల ఖర్చుల వివరాలు తదితర అంశాలపై వివరించారు. ఈ సందర్భంగా ఆయా రాజకీయ పార్టీలకు చెందిన ప్రతినిధుల వాహనాలపై పార్టీ జెండాలు, ఇతర ఖర్చులు తదితర వాటికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆయా అంశాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఆయా పార్టీల ప్రతినిధులకు సమాచారం అందిస్తామని లావణ్యవేణి తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం, వైకాపా, జనసేన, భారతీయ జనతా పార్టీలతో పాటు ఇతర పార్టీలకు చెందిన ప్రతినిధులు హాజరయ్యారు.
ఎలక్షన్ కమిషన్ నోటిఫై అవుతుంది. ఎక్కడికండి?
మన కాన్స్టిట్యున్సీ జేసీ గారే.
లేదు.
ఏమీ లేదు, జస్ట్ అలా. కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎంత ఇంపార్టెంటో లైఫ్లో చదువుకుంటున్నప్పుడు మనకు ఒక కాండక్ట్ సర్టిఫికేట్ అనేది ఉండేది. వాళ్ళని ఆపేటువంటి శక్తి మీ అందరికీ ఉండాలి. సో ఎస్పెషల్లీ ఎలక్షన్లో తప్పు చేసిన వాడికంటే తప్పు చేయని వాడే చాలామంది కేసుల్లో బుక్ అవుతుంటారు.
మనకి ఈ నెల 16 మార్చిన ఎలక్షన్ కమిషన్ నుంచి ఎలక్షన్ అనౌన్స్మెంట్ రావడం జరిగింది. దీనికి సంబంధించి షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్ 18న మనకి నోటిఫికేషన్ వస్తుంది. 18 నుంచి 25వ తారీఖు వరకు కూడా నామినేషన్స్ అనేది స్వీకరించడం జరుగుతుంది. దాని తర్వాత మనకి పోలింగ్ వచ్చేసి ఏప్రిల్ నెలలో పోలింగ్ అనేది జరుగుతుంది. ఏప్రిల్ వరకు నామినేషన్స్ తీసుకున్న తర్వాత మనకి మే 13న పోలింగ్ డేటు, దాని తర్వాత కౌంటింగ్ వచ్చేసి 4th June ఉంది. ఈ షెడ్యూల్ అంతా కూడా మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా ఇవ్వడం జరిగింది. దెందులూరు నియోజకవర్గం సంబంధించి మనకి ముఖ్యంగా 4 మండలాలు ఉన్నాయి. ఏలూరు రూరల్, దెందులూరు, పెదవేగి, పెదపాడు. దీనికి సంబంధించి ఇప్పటివరకు మనకి final publication of the electoral రోల్లో 2,22,777 మంది ఓటర్లుగా నమోదయ్యారు. అందులో మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్నారు. ఈ ఓటర్స్కి సంబంధించి మరియు ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎటువంటి పోస్టర్స్, బ్యానర్స్, ఫ్లాగ్స్ అనేవి కూడా వితౌట్ పర్మిషన్ లేకుండా ఎక్కడా కూడా ప్రైవేట్ ప్లేసెస్లో పెట్టడానికి వీల్లేదు. అదేవిధంగా గవర్నమెంట్ బిల్డింగ్స్లో కానీ ఎక్కడైనా కూడా ప్రైవేట్ తిరిగేటువంటి, పబ్లిక్ తిరిగేటువంటి పబ్లిక్ ప్లేసెస్లో కూడా అన్నీ కూడా రిమూవ్ చేయడం జరిగింది.
అంతేకాకుండా ఇక్కడ కూడా ఎక్కడ కూడా వీళ్ళు ఎటువంటి పార్టీ కూడా పెట్టడానికి వీలు లేదు. ఇవన్నీ కూడా మోడల్ కోడ్ వైలేషన్ కింద వస్తుందని చెప్పి అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ ప్రింటర్ ఎవరైతే ఉన్నారో, పబ్లిషర్ ఎవరైతే ఉన్నారో ఆ బ్యానర్ మీద ఖచ్చితంగా కూడా దాని కింద నమోదు చేయాలి. ఏదైనా టీవీ ఛానల్స్, కేబుల్ నెట్వర్కింగ్ ద్వారా కూడా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలన్నా కానీ, పెయిడ్ న్యూస్ తీసుకోవాలన్నా కానీ ముందుగా కూడా జిల్లా లెవెల్లో ఎంసీఎంసీ అనేది ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీం ద్వారా ముందుగా ప్రీ సర్టిఫికేషన్ తీసుకొని పర్మిషన్ తీసుకున్న తర్వాత మాత్రమే వీళ్ళందరూ కూడా మీడియా ద్వారా కూడా అడ్వర్టైజ్మెంట్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఏదైతే మనకి పెయిడ్ న్యూస్ అయితే కనుక పెయిడ్ న్యూస్ అనేది ఖచ్చితంగా కూడా దానికి మీడియా ఛానల్స్ నుంచి కూడా ఇది పెయిడ్ న్యూస్ అనేది ఆ అడ్వర్టైజ్మెంట్ వచ్చేటప్పుడు పెయిడ్ న్యూస్ అనేది క్లియర్గా కూడా దాంట్లో మెన్షన్ చేస్తూ అడ్వర్టైజ్మెంట్ అనేది ప్రసారం చేయాలి. ఎటువంటి టెంపుల్స్ కానీ, చర్చెస్ కానీ, మసీదులు కానీ ఇక్కడ ఎక్కడా కూడా ప్రచారానికి అనుమతించబడదు. ర్యాలీలు ఇవన్నీ కూడా, ఈ ప్రొసెషన్స్, ఊరేగింపులు ఇవన్నీ కూడా ఎక్కడ కూడా స్కూల్ బిల్డింగ్స్లో కూడా చేయడానికి వీలు లేదు. ఎక్కడైతే మీరు candidates model code of conduct గురించి దానికి సంబంధించి అన్నీ కూడా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రకారము దాంట్లో ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి, ఏ విధంగా వాళ్ళు కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఏవి చేయాలి, ఏవి చేయకూడదు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. ఎటువంటి వ్యక్తిగత దూషణలు కానీ, కుల మతాల్ని రెచ్చగొట్టే విధంగా చేయడం కానీ, హింసాత్మక సంఘటనలు రెచ్చగొట్టే విధంగా కూడా ఎటువంటి ప్రచారాలు చేయకూడదు. ఇప్పుడు మన నియోజకవర్గం సంబంధించి దెందులూరు నుంచి కూడా అన్ని పార్టీలు కూడా ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది. వాళ్ళకి సంబంధించి డౌట్స్ అన్నీ కూడా ఏవైతే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారో అవన్నీ కూడా క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ గురించి ప్లస్ ఎలక్షన్ షెడ్యూలు, దానిలో ఉన్నటువంటి క్యాండిడేట్ కానీ, కంటెస్టింగ్ క్యాండిడేట్ కానీ, పార్టీ తరపు నుంచి కానీ వాళ్ళు ఏ విధంగా పర్మిషన్స్ తీసుకోవాలి, ఏ విధమైనటువంటి గైడ్లైన్స్ ఫాలో అవ్వాలి అన్నీ కూడా మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి టైం టు టైం ఉన్నటువంటి కార్యక్రమాలు ప్లస్ ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం కూడా పొలిటికల్ పార్టీస్కు ఫర్దర్గా మీటింగ్ పెట్టి అవగాహన కల్పిస్తూ దెందులూరులో ప్రశాంతమైన ఎన్నికలు జరగటానికి అధికారులను, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా సహకరించి ప్రశాంతంగా ఎన్నికలు జరపాలని అందరినీ కోరుతున్నాను.